Kakinada జిల్లా పిఠాపురంలోని రైస్ మిల్ అసోసియేషన్ కళ్యాణ మండపం వద్ద ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ ఎంపీ తంగెళ్ల udaysrinivas, అలాగే డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు అధ్యక్షతన pitapuram పట్టణ janasena నాయకులతో జరిగింది. కార్యక్రమంలో 30వ వార్డుకు గాను ప్రతి వార్డుకు 5 సభ్యులను ఎంచుకొని కమిటీలను వేయడం జరిగిందని తెలియజేశారు. ఈ సందర్భంగా వైసీపీకి చెందినటువంటి సర్పంచ్ యాకారం నూకారెడ్డి tdp లో చేరారు. ఆయనకు janasena పార్టీ కండువాను కప్పి ఆహ్వానం పలికారు.
యూత్ ప్రెసిడెంట్, వైఎస్ఆర్ యూత్ ప్రెసిడెంట్ ఎవరండి, వారు కూడా ఈ రోజు janasena పార్టీలో జాయిన్ అవడం జరుగుతుంది. సంతృప్తి చెంది మా గ్రామాల్లో కూడా అభివృద్ధి చేసుకోవాలని ఈ రోజు janasena పార్టీ కండువా కప్పుకొని మేము రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో కానీ జనరల్ ఎన్నికల్లో కానీ janasena పార్టీ కోసం మనస వాచ ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా ఖచ్చితమైన కార్యకర్తల పనిచేస్తామని ఈ పెద్దల సమక్షంలో మాటిస్తూ ఈ రోజు పార్టీలోకి రావడం జరిగింది. జై janasena.
మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, janasena పార్టీ అధ్యక్షులు, pitapuram నియోజకవర్గానికి ఏర్పాటు చేయమన్న కమిటీల్ని అన్ని గ్రామాల్లోని కష్టపడ్డ ప్రతి కార్యకర్తని గుర్తించి ఎవరు వచ్చే స్థానిక ఎన్నికల్లో కానివ్వండి, లేకపోతే సంక్షేమం అందించే విధానంలో కానివ్వండి, అభివృద్ధి చేసుకునే విధానంలో కానివ్వండి, అన్నిటికీ కూడా ఫస్ట్ నుంచి కష్టపడ్డ కార్యకర్తని గుర్తించుకోకుండా ఉండేలాగా, అంటే గుర్తించేలాగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. వైజాగ్లో దీన్ని స్టార్టింగ్ మొన్న వైజాగ్లో జరిగిన సభలో సార్ చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కష్టపడ్డ ప్రతి కార్యకర్తని గుర్తించే విధంగా ఒక ప్రణాళిక చేస్తూ చేపట్టేదానికి ఫస్ట్ కాన్స్టిట్యుయెన్సీ వచ్చేసి దాన్ని pitapuram ఎంచుకున్నారు. పిఠాపురంలో పెండెం దొరబాబు గారు, మా జిల్లా అధ్యక్షులు, నేను, మన ఓదూరు కిషోర్ గారు, డాక్టర్ గారు, అలాగే మొత్తం అందరం కూడా ప్రతి గ్రామం నుంచి కష్టపడ్డ ప్రతి ఒక్క కార్యకర్తని అందరికీ పిలిపించి, అంటే వాళ్ళ కష్టపడ్డది లేకపోతే ఎలాగా వాళ్ళ పని చేద్దాం అనుకుంటున్నారు, ఏదైనా పోటీ చేసే ఉద్దేశం ఉందా, మీకు ఏమైనా ఇబ్బంది ఉందా, మీ గ్రామంలో ఏమైనా అభివృద్ధి చేయాలా అనే ప్రతి ఒక్కటి కూడా గ్రామం నుంచి ప్రతి ఒక్క కార్యకర్త దగ్గర నుంచి తీసుకుని వాళ్ళ నెంబర్స్ తో సహా వాళ్లకు ఉన్న ఒక గ్రోత్ ఏం కావాలి, ఎలా ఉండాలి అనే దాన్ని వాళ్ళ అభిప్రాయాలను కూడా సేకరించి మొత్తం ఈ రోజుతో pitapuram రూరల్ మండల్, అలాగే గొల్లప్రోలు రూరల్ మండలం, ఉప్పాడ కొత్తపల్లి మండలం, గొల్లప్రోలు టౌన్ అండ్ pitapuram టౌన్ ఈ రోజు ఆఖరి రోజుతో మొత్తం pitapuram నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త నెంబర్ని స్వీకరించి ఎవరైనా ఈ కమిటీలో పాల్గొనడానికి మిస్ అయినా సరే వాళ్ళ నెంబర్ను కూడా పంపించమన్నాం. సో వాళ్ళకి వాళ్ళ నెంబర్లు కూడా సేకరించడం జరిగింది. ఏ కమ్యూనికేషన్ అయినా సరే, పార్టీ నుంచి వచ్చే ఏ కమ్యూనికేషన్ అయినా సరే ప్రతి ఒక్క కార్యకర్తకి వెళ్ళి చేరాలన్నది అధినేత పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం.